ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ మరియు కోటక్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వారు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఆంగ్ల ఉపాధ్యాయుల శిక్షణా కార్యక్రమం ఏలూరులోని అతిథి హోటల్లో ప్రారంభమైంది. మే 5 నుండి 7వ తారీఖు వరకు ఈ 3 రోజులు జరిగే ఈ కార్యక్రమానికి జోన్ 2లోని ఆంగ్ల ఉపాధ్యాయులు హాజరవుతారు. 3 సంవత్సరాలు కొనసాగే ఈ ప్రాజెక్టులో నాయకత్వ లక్షణాలు, ఆంగ్ల భాష సామర్థ్యాలు, బోధనలో సాంకేతికతను భాగం చేయడం వంటి అంశాలలో శిక్షణ పొందడంతో పాటు నిష్ణాతులైన ఉపాధ్యాయులను రిసోర్స్ పర్సన్స్గా ఎంపిక చేయడం జరుగుతుందని ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న వట్లూరు కళాశాల ప్రిన్సిపల్ దాసరి మేరీ ఝాన్సీరాణి గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోటక్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ నుండి ఫరీజ్, నూతన్, అమిత్ మరియు ఏలూరు జిల్లా డీసీఓ ఉమాకుమారి, దాసరి మేరీ ఝాన్సీ రాణి ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Children. Okay, half. Another. They were very small. So when they became so, question mark. But after that another has come. All right. What is it? Okay. Imagine you went to school for 10 years. Are you feeling fit for the world?
నా పేరు డి మేరీ ఝాన్సీ రాణి. నేను గురుకుల పాఠశాల వట్లూరు ప్రిన్సిపల్ని. ఈ నెల 5, 6, 7 ఈ 3 రోజులు కూడా అతిథి హోటల్ ఏలూరులో ఇంగ్లీష్లో శిక్షణ కార్యక్రమం ఎవరికంటే మా గురుకులాల టీచర్స్ కండి. కృష్ణా డిస్ట్రిక్ట్, ఎన్టీఆర్, తర్వాత ఏలూరు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కాకినాడ ఈ 6 జిల్లాల నుంచి 6 జిల్లాల్లో ఉన్న మా గురుకుల పాఠశాల సిబ్బంది అందరికీ కూడా ఇక్కడ శిక్షణ కార్యక్రమం జరుగుతుందండి. ఈ శిక్షణ ఇచ్చే వాళ్ళు ఎవరంటే కోటక్ ఎడ్యుకేషనల్ ఫౌండేషన్ నుంచి బాంబే నుంచి వచ్చారండి వీళ్ళు. ఎవరంటే నూతన్ అండ్ ఫరీజ్. తర్వాత వీళ్ళు వచ్చి మరి టీచర్లలో మంచి ఇంగ్లీష్లో పట్టు మంచిగా శిక్షణ కార్యక్రమం ఇవ్వడానికి వచ్చారు. దీంట్లో ఏంటంటే 3 దశల్లో ఉంటుందండి. అది వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ మీద, అలాగే టెక్నాలజీ మీద, అలాగే మరి ఈ రోజుల్లో అంతా కూడా మనకి ఇంగ్లీష్ మీడియమే. ఇంగ్లీష్ మీడియం అయినప్పటికీ కూడా మనం చాలా స్కూల్స్లో ఏంటంటే యాక్చువల్గా ఇంగ్లీష్లో బోధించలేని పరిస్థితి ఉంది. అందుకనే దాన్ని అవరోధించడానికి ముఖ్యంగా ఈ స్కిల్స్ అన్నీ కూడా వాళ్ళకు ఉపయోగపడతాయి. తర్వాత అలాగే ఏమేమి సామర్థ్యాలు అయితే ఉన్నాయో ఇంగ్లీష్లో వాటిలన్నిటినీ యూజ్ చేసుకోవడానికి, మరి పిల్లలకి మంచి విద్యాబోధన ఇవ్వడానికి ఇంగ్లీష్లో తర్ఫీదు ఇవ్వడానికి ఈ కార్యక్రమాలు చాలా ఉపయోగపడతాయండి. ఇది ఈ ఒక్క రోజు, ఈ 3 రోజులతోనే అయిపోదు. ఇది 3 సంవత్సరాల ప్రాజెక్ట్ అండి. మనం మొత్తం అంతా కూడా దీని ద్వారా ఐఎఫ్బి ప్యానల్స్ ద్వారా మనం చూపిస్తున్నాం కాబట్టి ఆ టెక్నాలజీ ఏవైతే ఉపయోగపడతాయో అవన్నీ కూడా వీళ్ళు ఈ 3 సంవత్సరాల్లో ఈ వీళ్ళకి తర్ఫీదిస్తారు. దానివల్ల ఏంటంటే స్టూడెంట్స్ అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్ అయినప్పటికీ కూడా మరి వాళ్ళందరూ కూడా ఒక కార్పొరేట్ స్కూల్స్ కంటే కూడా మంచిగా మాట్లాడే విధానాన్ని ఫ్యూచర్లో, భవిష్యత్తులో మా గురుకులాలోని పిల్లలందరూ కూడా కార్పొరేట్ స్టూడెంట్స్ కంటే కూడా మంచి బాగా ఆంగ్లం మాట్లాడడంలో బాగుంటారని ఆశిస్తూ.